అందరికీ నమస్కారము. నా పేరు chindada chinnodu. ఈరోజు మనం ఈ తరగతిలో తెలుగు భాషా చరిత్ర నుండి మధ్య ద్రావిడ భాషల గురించి నేర్చుకుంటాం. మరి ఈ యొక్క మూడవ భాగంలో మధ్య ద్రావిడ భాషలు తెలుగు భాషా చరిత్రలో మరి భారతదేశంలో ఉన్నటువంటి భాషా కుటుంబాలు నాలుగైతే నాలుగు కుటుంబాలు ప్రధానమైనటువంటి భాషా కుటుంబము ద్రావిడ భాషా కుటుంబం. ఈ ద్రావిడ భాషా కుటుంబంలో ఉన్నటువంటి 23 భాషల గురించి మనం నేర్చుకుంటున్నాం. ఈ యొక్క ద్రావిడ భాషా కుటుంబాన్ని మూడు ఉప కుటుంబాలుగా మరి చెప్పడం జరిగింది. ఈ మూడు ఉప కుటుంబాల్లో మనం ఒకటి ఉత్తర ద్రావిడ భాషా కుటుంబము, రెండు మధ్య ద్రావిడ భాషా కుటుంబము, మూడు దక్షిణ ద్రావిడ భాషా కుటుంబం. మనం ఆల్రెడీగా తెలుగు భాషా చరిత్ర గురించి, ద్రావిడ భాష గురించి మనం నేర్చుకున్నాం. 1, 2 వీడియోల్లో ద్రావిడ భాష చరిత్ర అలాగే ఉత్తర ద్రావిడ భాషల గురించి మనం పూర్తిగా నేర్చుకున్నాం. ఈ యొక్క తరగతిలో మధ్య ద్రావిడ భాషల్లో ఉన్నటువంటి 12 భాషల గురించి నేను మీకు పూర్తిగా విశ్లేషణాత్మకంగా, వివరణాత్మకంగా మీకు బోధిస్తున్నాను. జాగ్రత్తగా వినండి. SA Telugu prepare అవుతున్న వారు, PGT, TGT, JL, DL, NET, SET prepare అవుతున్న వారు ఈ యొక్క మరి సబ్జెక్ట్ మీద పట్టు సాధించండి. ఒక్క మార్కు చాలు సార్ మన జీవితాన్ని మార్చడానికి. కాబట్టి ఇక్కడ మధ్య ద్రావిడ భాషల్లో మొత్తం 12 భాషలు ఉంటాయి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీరు నేను చెప్పేటువంటి ఈ నోట్స్ను మీరు రాసుకోండి, లేదా నేను తయారు చేసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వం అనేటువంటి ఆ మెటీరియల్ కూడా మీరు జాగ్రత్తగా చదవండి. అన్ని పుస్తకాల యొక్క సారాంశాన్ని నేను మీకు ఈ తరగతిలో బోధిస్తున్నాను. భాషాశాస్త్రం గురించి మీరు ఏ పుస్తకాలు అయితే చదువుతున్నారో అన్ని పుస్తకాల యొక్క సారాంశాన్ని నేను ఈ గ్రంథంలోను అలాగే ఈ యొక్క తరగతిలోను మీకు నేను బోధిస్తున్నాను. ఓకేనా? రైట్. రెండవ అంశాన్ని మనం చూద్దాం, మధ్య ద్రావిడ భాషలు. మధ్య ద్రావిడ భాషలో మొత్తము భాషల సంఖ్య 12. ఇది ఒక ప్రశ్నగా గుర్తుంచుకోవాలి. మధ్య ద్రావిడ భాషలో ఎన్ని భాషలు ఉంటాయంటే 12 భాషలు ఉంటాయి. ఈ 12 భాషల్ని కూడా మీరు గుర్తించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రశ్న ఎలాగిస్తాడంటే, ఈ క్రింది వానిలో మధ్య ద్రావిడ భాషకు చెందని భాషను గుర్తించండి.
పరీక్ష విధానం మారిపోయింది సార్. అందుకనే ఏ కుటుంబంలో ఎన్ని భాషలు ఉన్నాయి, కాని భాష ఏంది, ఇలాంటి అంశాల మీద మీరు దృష్టి ఎక్కువగా మరి పెట్టాలి. చూడండి, ద్రావిడ భాష ఉపకుటుంబాల్లో ఎక్కువ భాషలు ఉన్నటువంటి కుటుంబము మధ్య ద్రావిడ భాష. ఎందుకంటే ద్రావిడ భాష ఉపకుటుంబాల్లో ఎక్కువ భాషలు దేంట్లో ఉన్నాయంటే మధ్య ద్రావిడ భాష. ఎందుకంటే ఉత్తర ద్రావిడ భాషలో 3 ఉంటాయి, మధ్య ద్రావిడ భాషలో 12 ఉంటాయి, దక్షిణ ద్రావిడ భాషలో 8 ఉంటాయి. కాబట్టి మరి ద్రావిడ భాష కుటుంబంలో ఎక్కువ భాషలను దేంట్లో చెప్పానంటే మధ్య ద్రావిడ భాష 12. అదొక ప్రశ్న. మధ్య భారతదేశములోని ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రాంతాలలో వ్యవహారంలో ఉన్నటువంటి భాషలు కాబట్టి ఈ భాషలకు భౌగోళికంగా మధ్య ద్రావిడ భాషలు అనే పేరు పెట్టడం జరిగింది. ఎందుకు వీటిని మధ్య ద్రావిడ భాషలు అన్నారంటే మధ్య భారతదేశములో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఈ యొక్క భాషలు ఎక్కువగా ఈ వ్యవహారంలో ఉన్నాయి కాబట్టి వీటికి మధ్య ద్రావిడ భాషలు అనే పేరు వచ్చింది. మధ్య ద్రావిడ ఉపకుటుంబము, దీన్ని మనం సెంట్రల్ ద్రావిడియన్ భాషా కుటుంబం అంటాం. కాబట్టి మధ్య ద్రావిడ ఉపకుటుంబం అని మొదటిగా ఎవరు పేరు పెట్టారంటే టి బరో 1947లో. గుర్తుపెట్టుకోండి సార్, ఎవరు ఏ పేరు పెట్టారు? ఉత్తర ద్రావిడ భాషా కుటుంబం అని ఎవరు పేరు పెట్టారు? సర్ డేనిస్ బ్రే. అలాగే మధ్య ద్రావిడ భాషలు అనేటువంటి పేరును మొట్టమొదటిగా ఎవరు పెట్టారంటే టి బరో. ఇలాంటి ప్రశ్నలు మీరు అవగాహన గుర్తు కూడా ఉంచుకోవాలి. చదివేసుకోవడం గొప్ప విషయం కాదు. ఇలాంటి సబ్జెక్టు డ్రై సబ్జెక్ట్ కాబట్టి ఇలా చదువుకుంటూ వెళ్తే అప్పటికి అర్థమైనట్లు ఉంటుంది. కానీ మరలా మనం పుస్తకం చూడకుండా, ఒకసారి తరగతి విని పుస్తకం చూడకుండా ఆ భాషకి ఈ భాషకి, ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి కంపేర్, తులనాత్మకంగా పరిశీలన చేసుకుంటూ చదవండి. సో మధ్య ద్రావిడ ఉపకుటుంబం అని మొట్టమొదటిగా పేరు పెట్టింది ఎవరిని అడిగితే టి బరో. మధ్య ద్రావిడ భాషలు మొత్తం ఎన్నో చూద్దాం. మొత్తం ఏంటండి? 12 భాషలు. అవి ఏంటి, ఎలా గుర్తుపెట్టుకోవాలనేది మనకి తెలియాలి. సో తెలుగు భాష మధ్య ద్రావిడ భాష కుటుంబానికి చెందింది. ఎక్కువ సార్లు మనకు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఓకేనా? ఒకటి తెలుగు. తెలుగు అనగానే మనకి మధ్య ద్రావిడ భాష. రెండు గోండి, కొండ. కొండ భాషకే మరొక పేరు కూబి అంటాము లేదా కూబిజ్ అంటాం. పెంగో, మండ, కుయి, కువి, కొలామి, నాయకి, పర్జీ, గద్దబ, వల్లారి. ఈ 12 భాషల్ని మీరు 1కి 2-3 సార్లు చదవండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవడానికి మధ్య ద్రావిడ భాషలో ముందు చెప్పాను, ముందు వీడియోలో కూడా మధ్య ద్రావిడ భాషలు అనగానే తెలుగు మనకి గుర్తుండిపోద్ది. ఇక్కడ మధ్యలో 0 ఉంటుంది సార్. చూడండి, సున్నాతో మధ్య ద్రావిడ భాష కదా, కాబట్టి మధ్యలో 0 ఉన్నటువంటి భాషలు 4 ఉంటాయి. చూడండి, ఒకటి గోండి మధ్యలో 0, కొండ మధ్యలో 0, పెంగో మధ్యలో 0, మండ మధ్యలో 0. ఇలా మనకి 4 భాషలు మధ్యలో వచ్చేటువంటి సున్నాలు ఉన్నాయి కాబట్టి ఈ 4 భాషలు కూడా మధ్య ద్రావిడ భాషకు చెందినటువంటిగా మనం నేర్చుకోవచ్చు, గుర్తుంచుకోవచ్చు. తెలుగు, గోండి, కొండ, పెంగో, మండ. తర్వాత మరికొన్ని భాషలు ఉన్నాయి. ఇందులో చూడండి, కూయి, కుయి, కువి, కూతో స్టార్ట్ అయ్యి కు, కు, కుయి, కువి, కుయి, కువి, కుయి, కువి, కొలామి, కొలామి. అలాగే నాయకి, నాయిక, నాయిక మధ్యలో ఉంటుంది, అందుకని నాయకి అని గుర్తుపెట్టుకోండి. పర్జీ, గదబ, వల్లారి. కాబట్టి నాయిక మధ్యలో ఉంటుంది. కుయి, కువి, కొలామి ఈ మూడు కూడా మనకి కుయి, కువి, కొలామి అనేది ఒక ప్రాసగా వచ్చింది కాబట్టి. తర్వాత నాయికి, పర్జీ, గదబ, వల్లారి, ఇవి మనకి మధ్య ద్రావిడ భాషలు. ఓకేనండి. ఇప్పుడు మనం ఒక్కొక్క భాష గురించి చాలా చాలా ముఖ్యమైన అంశాలు నేను చెప్తున్నాను. ఈ ఒక్క తరగతిని మీరు వింటే వేరే పుస్తకాలు చదువుకోవాల్సినటువంటి అవసరం పెద్దగా ఉండదు. మీరు వేరే పుస్తకాలు చదువుకునేటువంటి అవసరం ఉండదని నా భావన. ఎందుకు ఉండదంటే ఇక్కడ నేను అన్ని అంశాలు చెప్తున్నాను, బోధిస్తున్నాను, మీకు నోట్స్ ఇస్తున్నాను. ఓకేనా? కానీ మీరు చేయవలసిన ఏంటంటే రివిజన్ చేయండి సార్. మధ్య ద్రావిడ భాషల్లో ఉన్నటువంటి సాహిత్యముతో కూడి ఉన్నటువంటి భాష తెలుగు భాష. కాబట్టి మనం తెలుగు భాష గురించి ఎంత చెప్పుకున్నా తరగదు. ఓకేనా? ఎందుకంటే మన భాష మధురమైన భాష కాబట్టి భాషా చరిత్రలో మధ్య ద్రావిడ భాషలో ఉంది కాబట్టి ఆ మధ్య ద్రావిడ భాషలో ఏ అంశాలు వస్తున్నాయి అనేది ఇక్కడ మనం నేర్చుకుందాం. ఓకేనా? కాబట్టి తెలుగు భాష గురించి మనం మధ్య ద్రావిడ భాషలో ప్రధానమైన భాష, సాహిత్యముతో ఉన్నటువంటి భాష తెలుగు భాష.
12 మధ్య ద్రావిడ భాషలు ఏకైక సాహిత్య భాష, గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ముఖ్యమైనది. 12 భాషలు ఉన్నాయి మధ్య ద్రావిడ భాషలు. ఈ 12 భాషల్లో ఏకైక సాహిత్యముతో కూడిన భాష, లిటరేచర్తో కూడిన భాష ఏదంటే తెలుగు భాషే. క్రీస్తు శకము 575 ప్రాంతానికి చెందిన ఎర్రగుడిపాడు శాసనం తెలుగు భాషలో మొదటి శాసనంగా చెప్పాలి. కాబట్టి తెలుగులో మొట్టమొదటి శాసనం ఏదంటే ఎర్రగుడిపాడు శాసనము. ఎప్పుడంటే 575 ప్రాంతంలో ఎర్రగుడిపాడు శాసనం తెలుగులో మొట్టమొదటి శాసనము. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రజలు మాట్లాడే భాషే తెలుగు భాష. తెలుగుదేశంలోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రాల్లో కూడా తెలుగువారు ఉన్నారు. ఇతర దేశాల్లో కూడా తెలుగు మాట్లాడేవారు ఎంతోమంది ఉన్నారు. సుమారు 9 కోట్లకు పైగా తెలుగు మాట్లాడేవారు ఉన్నారు. ఇక్కడ మనకి ఒక సంఖ్య కూడా 2011 జనాభా లెక్కల ప్రకారం కూడా 8,50,00,000 మంది సుమారుగా తెలుగు మాట్లాడేవారు ఉన్నట్లుగా మనకి 2011 జనాభా లెక్కలు. కాబట్టి ఇప్పుడు ఇంకా మరి 9 కోట్లు దాటే ఉంటుంది మనకి. ఓకేనా? తెలుగు భాషకు గణపవరపు వెంకట కవి రాసిన వ్యాకరణ గ్రంథము. ఈ యొక్క పాఠములో మనము ఈ తరగతిలో గొప్ప గొప్ప కవులు తెలుగు భాష కొరకు కొన్ని ముఖ్యమైన వ్యాకరణ గ్రంథాలు కూడా రాయడం జరిగింది. అవి మనం కూడా తెలుసుకుందాం. సో తెలుగు భాషకు గణపవరపు వెంకట కవి రాసిన వ్యాకరణ గ్రంథం ఏదంటే సర్వలక్షణ శిరోమణి. సర్వలక్షణ శిరోమణి గణపవరపు వెంకట కవి. అలాగే కూచిమంచి తిమ్మకవి రాసిన వ్యాకరణ గ్రంథము లక్షణ సార సంగ్రహము. కూచిమంచి తిమ్మకవి లక్షణ సార సంగ్రహము, గణపవరపు వెంకట కవి సర్వలక్షణ శిరోమణి. అలాగే మరి తెలుగు భాషకు ఎంతో సేవ చేసినటువంటి పాశ్చాత్యుడు CP Brown, Charles Philip Brown రాసినటువంటి వ్యాకరణ గ్రంథం ఏదంటే a grammar of Telugu language. A grammar of Telugu language. ఇక్కడ ఇంగ్లీషు తెలుగు, తెలుగు ఇంగ్లీషు నిఘంటువులు కూడా ఆయన రాయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఆయన రాసిన వ్యాకరణ గ్రంథం ఏదంటే a grammar of Telugu language అనేటువంటి వ్యాకరణ గ్రంథం కూడా రాయడం జరిగింది. 8 సంపుటాల్లో వెలువడిన తెలుగులో అతిపెద్ద నిఘంటువు ఏదని అడుగుతారు సార్, గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. 8 సంపుటాల్లో రాయబడినటువంటి వెలువడినటువంటి తెలుగులో అతిపెద్ద నిఘంటువు ఏదంటే సూర్యారాయాంధ్ర నిఘంటువు. ఇది మరి పిఠాపురం నుంచి వెలువడింది. ఓకేనా? తెలుగు భాషను సుందర తెలుగు అని ప్రశంసించినటువంటి మహాకవి సుబ్రహ్మణ్య భారతి. ఎన్నోసార్లు అడిగిన పెట్టింది. అందుకనే మీకు మోస్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్నలు మీకు ఇక్కడ ఇస్తున్నాను. సుందర తెలుగు అనగానే సుబ్రహ్మణ్య భారతి. ఆయన ఏ కవి అంటే తమిళ మహాకవి.
తమిళ మహాకవి అయినటువంటి సుబ్రహ్మణ్య భారతి తెలుగు భాషను ఏమని ప్రశంసించారంటే సుందర తెలుగు. Very very important. తర్వాత పిఎస్ సుబ్రహ్మణ్యం రాసినటువంటి పరిశోధన గ్రంథము ద్రావిడ భాషలు. మనం చెప్పుకున్నటువంటి పాఠము ద్రావిడ భాషలు. మధ్య ద్రావిడ భాషలని మొట్టమొదటిగా పేరు పెట్టింది ఎవరు? టీబరో. తెలుగులో ద్రావిడ భాషలు అనేటువంటి గ్రంథాన్ని రాసింది ఎవరంటే ఆచార్య పిఎస్ సుబ్రహ్మణ్యం గారు. తర్వాత భద్రిరాజు కృష్ణమూర్తి రాసిన పరిశోధన గ్రంథము తెలుగు భాషా చరిత్ర. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ గ్రంథము, ఇది అత్యంత ప్రామాణికమైన గ్రంథము. ఓకేనండి. తెలుగు భాషా చరిత్ర అనే గ్రంథాన్ని రాసినటువంటి భాషా శాస్త్రవేత్త ఎవరంటే భద్రిరాజు కృష్ణమూర్తి గారు. ఆయన రాసినటువంటి మరో గ్రంథం మాండలిక వృత్తి పదకోశము. ఇది వ్యవసాయ పదాలు ఎక్కువగా ఉంటాయి. మాండలిక వృత్తి పదకోశం అనేటువంటి గ్రంథాన్ని రాసింది భద్రిరాజు కృష్ణమూర్తి సార్. ఈ రెండు ప్రశ్నలు కూడా మనకి పూర్వపు పరీక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే కోరాడ మహాదేవ శాస్త్రి రాసిన గ్రంథము, కోరాడ మహాదేవ శాస్త్రి రాసిన గ్రంథము historical grammar of Telugu, historical grammar of Telugu. ఓకేనా. తర్వాత పుదూరి సీతారామ శాస్త్రి రాసిన వ్యాకరణ గ్రంథం, పుదూరి సీతారామ శాస్త్రి రాసిన వ్యాకరణ గ్రంథం ప్రశ్నోత్తరాంధ్ర వ్యాకరణం. ప్రశ్నోత్తరాంధ్ర వ్యాకరణం ఎంత గొప్ప గ్రంథం చూడండి. ప్రశ్నోత్తరాంధ్ర వ్యాకరణ గ్రంథము ఎవరు రాశారంటే పుదూరి సీతారామ శాస్త్రి. విన్నకోట పెద్దన్న గారు, విన్నకోట పెద్దన రాసిన అలంకార గ్రంథం ఏదని అడిగితే కావ్యాలంకార చూడామణి. అలాగే మరి వెలమల సింహన్న గారు రాసినటువంటి భాషా శాస్త్ర గ్రంథం ఏదని అడిగితే ఇది కూడా తెలుగు భాషా చరిత్ర. కాబట్టి మనకి భద్రిరాజు కృష్ణమూర్తి గారు రాశారు, అలాగే వెలమల సింహన్న గారు కూడా తర్వాత తెలుగు భాషా చరిత్ర అనే గ్రంథము రాయడం జరిగింది. ఓకే, కోరాడ రామకృష్ణయ్య గారు రాసినటువంటి గ్రంథము సంధి. ఎక్కువ సార్లు అడిగారు సార్ ఈ బిట్టు. సంధి అనేటువంటి గ్రంథం రాసింది ఎవరంటే కోరాడ రామకృష్ణయ్య గారు. చివరగా మరి బోధరాజు రాధాకృష్ణ గారు రాసినటువంటి గ్రంథం ఏదంటే ప్రాచీనాంధ్ర శాసనాలు. చాలా ఇంపార్టెంట్. ప్రాచీనాంధ్ర శాసనాలు అనేటువంటి గ్రంథం రాసింది బోధరాజు రాధాకృష్ణ. ఎందుకంటే ఈయన ఇక్కడ చూడండి 269 శాసనాల మీద పరిశోధన చేసి వెలుగు తీశాడనమాట. కాబట్టి 269 శాసనాలను పరిశోధన చేసి వెలుగు తీసినటువంటి వ్యక్తి ఎవరంటే బోధరాజు రాధాకృష్ణ గారు. కాబట్టి ఇలాగా తెలుగు భాష గురించి మనం అన్ని తరగతుల్లోనూ తెలుగు భాష గురించి చెప్పుకుంటున్నాం. కానీ ఇక్కడ మధ్య ద్రావిడ భాష గురించి, అందులో సాహిత్యంతో కూడినటువంటి తెలుగు భాష గురించి మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇందులో నేను చెప్పినటువంటి ప్రతి అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అనేకమైన పరీక్షల్లో ఈ ప్రశ్నలన్నీ కూడా రిపీటెడ్గా వస్తున్నాయి.
కాబట్టి ఈ విధంగా మీరు మధ్య ద్రావిడ భాషలో తెలుగు భాష యొక్క విశిష్టతను గురించి, అందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మరి రచయితలు, వారు రాసినటువంటి గ్రంథాల గురించి మనం ఇక్కడ నేర్చుకున్నాం. మరి ఇలాంటి తరగతులు మీరు వింటున్నారు కాబట్టి నచ్చిన వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని తరగతుల గురించి మీరు మరి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మీకు నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. కాబట్టి ఈ యొక్క 23 భాషల గురించి విపులంగా మీరు మొత్తం వినాలంటే చిందాడ చిన్నోడు అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీరు SA TELUGU, JL, DL మొత్తం ఏ మరి ఉద్యోగానికి ప్రిపేర్ అయినా సరే ఈ ప్రామాణిక తరగతులన్నీ కూడా మీకు చాలా చాలా ఉపయోగపడతాయి. ధన్యవాదములతో మీ chindada chinnodu మాస్టారు.